నమస్కారం అండి. మేము Bluebird Robotics agri drone manufacturers. ఇదేంటంటే మనకి మాన్యువల్ స్ప్రేయింగ్ వల్ల చాలా కెమికల్స్ తాకి కానీ, లేదా స్ప్రేయింగ్ వల్ల మనం బురదలో దిగలేక, లేదా చెరకు లాంటి పంట ఉంటే దాంట్లోకి వెళ్ళలేక స్ప్రేయింగ్ చేయడం మనకి ఇబ్బంది అవుతుంది. సో డ్రోన్ ఏంటంటే ఏ పంట అయినా సరే దాని పైనుంచి స్ప్రే చేస్తుంది కాబట్టి మనకి స్ప్రేయింగ్ ఏదైతే మనం మాన్యువల్గా 2 నుంచి 3 ఎకరాలు పర్ డే చేసేది, రోజుకి మనం 30 ఎకరాల వరకు డ్రోన్తో స్ప్రే చేసుకోవచ్చు. మనకి వాటర్ కూడా మాన్యువల్గా ఎంత స్ప్రే చేస్తామో అంత అవసరం ఉండదు. ఒక 10 లీటర్ల నీళ్ళతో మనము మందు కలిపేసి స్ప్రే చేస్తాము. అంత పొలం అంతా కూడా స్ప్రేయింగ్ సమానంగా పడుతుంది. మనకి లేబర్ ఎక్కువ అవసరం ఉండదు. ఇది డ్రోన్ వచ్చేసి ఎవరైనా సరే ఒక 2 నుంచి 3 రోజుల్లో మనం డ్రోన్ ఎగరేయడం నేర్చుకోవచ్చు. దీనికి పర్టికులర్గా సర్టిఫికేట్ తీసుకోవాల్సి ఉంటుంది. డ్రోన్ కూడా సర్టిఫైడ్ డ్రోన్ తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇదంతా కలిపి ఒక 6 లక్షల దాకా మనకి దీని ప్రోడక్ట్ కాస్ట్ పడుతుందండి. కానీ ఇది అందరు రైతులు కొనాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్క ట్రాక్టర్ లాగా ప్రతి ఇంట్లో ఉండాల్సిన అవసరం లేదు. కానీ ఎక్కువ శాతం దీన్ని ఎవరైతే మనము ఓలా ఊబర్ నడపడానికి సిటీకి వచ్చి ఇక్కడ ఇబ్బందులు పడుతున్నారో వాళ్ళే ఇదే డ్రోన్ని పల్లెటూర్లలో వాళ్ళు ఉన్న ఊర్లలోనే ఉంటూ బిజినెస్ చేసుకోవడానికి ఎక్కువగా యూజ్ చేస్తున్నారు. దాంతో ఏంటంటే మనం పర్ డే పర్ ఎకర్కి 500 చొప్పున ఫార్మర్కి ఛార్జ్ చేస్తున్నాం. దానివల్ల ఒక రోజుకి 10 నుంచి 20 ఎకరాలు స్ప్రే చేసినా కానీ 5 నుంచి 10,000 వాళ్ళు సంపాదించుకోగలుగుతారు.